Hi friends, welcome to my channel. ఇక మిస్సమ్మపై కోపంగా ఉన్న అమర్తో ఇలా అంటూ ఉంటుంది మనోహరి, మిస్సమ్మ గురించి కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకో అమర్ అని మనోహరి అంటుండగా, ఇక అమర్ ఇలా అంటుంటాడు, ఇప్పుడు ఆలోచించాల్సింది మిస్సమ్మ గూర్చి కాదు మనోహరి, నా కుటుంబం ఈ స్థితికి రావడానికి కారణమైన వ్యక్తి గూర్చి అని అనగానే మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అమర్ ఇలా అంటుంటాడు, 2 నిమిషాల్లో నా కుటుంబం ఈ పరిస్థితికి రావడానికి కారణమైన వ్యక్తుల గురించి నేను తెలుసుకోబోతున్నాను అని అమర్ అంటుండగా, రాథోడ్ ఒక పెన్ డ్రైవ్ని తీసుకువచ్చి అమర్కి ఇస్తాడు. ఇక ఏం మాట్లాడుతున్నావు అమర్ అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉండగా, అమర్ ఆ పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి అందులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటాడు. ఇక అందులో మనోహరి కనబడుతుంది అమర్కి. సీసీటీవీ ఫుటేజ్లో మనోహరి కనబడుతుంది అమర్కి. ఇక అది చూస్తూ కోపంగా చూస్తూ ఉంటాడు మనోహరిని అమర్. ఇక మనోహరి మళ్ళీ ఏదైనా మాట మార్చగలుగుతుందా, లేదంటే ఆరు చావుకి సరస్వతి మేడం కిడ్నాప్కి కారణమైంది మనోహరియే అని అమర్ అర్థం చేసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.